మహిళా ఉద్యోగస్తురాలు, ఆమె ఒక మండలానికి అధికారి, అధికారిని కూడా అధికారులు సహితం కూడా వారికి న్యాయం లేకుండా ఇసుకలో పెట్టి కొట్టేయడం అలాంటివన్నీ మేము మహిళా అధ్యక్షురాలుగా ఖండిస్తున్నామండి.
మేడం, మీరు చెప్పండి, ఒక మహిళా ఉద్యోగి మీద జరిగిన ఈ దాడిని మీరు ఏ రకంగా చూస్తున్నారు? దీన్ని ఏ రకంగా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లి దోషుల మీద శిక్ష పడాలని కోరుకుంటున్నారు?
ఇవాళ చూస్తూ ఉంటే మరి అబద్ధాల హామీతో అధికారంలోకి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు మరి ఇవాళ ప్రభుత్వ అధికారి అయినటువంటి వనజాక్షి గారి మీద ఉన్నటువంటి ఈ జరిగిన నలభై ఎనిమిది గంటలు అవుతున్నా కానీ ఇంతవరకు ఒక ఎమ్మెల్యే మీద రియాక్షన్ తీసుకోనటువంటి ప్రభుత్వం ఏం ప్రభుత్వం అని అడుగుతున్నా. ఎందుకంటే ఇవాళ ఆడవాళ్ళు చాలామంది ఉన్నారు ప్రభుత్వ ఉద్యోగులు పనిచేసే వాళ్ళు, వాళ్ళకి స్వేచ్ఛ స్వాతంత్రం అనేది మరి ప్రభుత్వం కల్పించాలి. మరి ఆ కల్పించినప్పుడు ప్రభుత్వ ఉద్యోగులుగా ఉండి మరి వీళ్ళకి ఎటువంటి సపోర్ట్ చేయకుండా మరి ఇవాళ జపాన్ పర్యటనలో ఉన్న చంద్రబాబు నాయుడుకి ఈ విషయం తెలియదా అని అడుగుతా ఉన్నా నేను. ఎందుకంటే మీ సొంత విషయాలైతే జపాన్లో ఉన్నా ఎక్కడున్నా కానీ ఐదు నిమిషాల్లో పది నిమిషాల్లో తెలుసుకున్నటువంటి చంద్రబాబు నాయుడు ఇవాళ నలభై ఎనిమిది గంటలు ఇంకా జరిగినా కూడా ఈ విషయం నీకు తెలియదా అని అడుగుతున్నాను. తెలిసి ఇవాళ ఎమ్మెల్యే మీద ఒక రౌడీ యుద్ధం చలాయించినటువంటి ఎమ్మెల్యే మీద మీరు యాక్షన్ తీసుకోకపోవడం అనేది మరి మీ ప్రభుత్వానికి ఉన్నటువంటి పరాకాష్ట. ఇది ప్రజల్లోకి వెళ్ళింది. మరి మేమందరం కూడా వనజాక్షి గారికి సపోర్ట్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మా మద్దతు ఆవిడకి తెలియజేస్తున్నాం.
నా పేరు పద్మప్రియ. నేను ఏపీ స్పీకర్ కోడెల శివప్రసాదరావు గారి కోడలునండి. మాకు రెండు వేల తొమ్మిది ఆగస్టు ఆరులో వివాహం జరిగిందండి వారి అబ్బాయి కోడెల శివరామకృష్ణతో. అప్పటి నుంచి అత్తారింటి వేధింపులు ఉన్నాయండి. అన్నీ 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 భరించి ఓర్చుకున్న రెండు వేల పది అక్టోబర్ పద్దెనిమిదికి బాబు పుట్టాడండి. బాబు పుట్టిన తర్వాత చాలా ఎక్కువ అయిపోయినాయండి. ఎక్కువగా అమ్మగారింట్లోనే ఉండేదాన్నండి. లాస్ట్ వన్ ఇయర్ నుంచి కంప్లీట్గా ఇంక మా అదర్ మదర్ వాళ్ళ ఇంట్లోనే మా అబ్బాయిని పెట్టుకుని ఉంటున్నానండి. అయినా వీనికి పవర్ వచ్చిన తర్వాత ఇంకా వేధింపులు ఎక్కువైపోయి మిమ్మల్ని చంపేస్తాం, ఏం చేసినా అడిగే దిక్కే ఉందని రోజు బెదిరింపులు వస్తూనే ఉన్నాయండి. మొన్న సెవెంటీన్త్ నైట్ నా husband Kodela Sivaramakrishna along with Surapaneni Koteswararao, Vikas global concept school chairman, Jayalakshmi sea foods Ramesh గారండి, కోనేరు సురేష్ గారండి, గుత్తా నాగప్రసాద్ అని ఒక అతనితో పది మంది రౌడీలతో కలిసి వచ్చి, జితేంద్ర, సుమతి వీళ్ళందరూ మొత్తం అందరూ కలిసి వచ్చండి. పది మంది రౌడీలతో రాత్రి పదింటికి నేను, మా అమ్మగారు, నా బిడ్డ మాత్రమే ఉన్న టైంలో నా ఇంటి మీద దాడి చేసి, అదేనండి two town circle inspector Maharanipeta zone Mallikarjunarao గారితో సహాయంతో అండి, ఆయనది నర్సారావుపేట అంటండి. ఆయన పర్సనల్గా సీన్లో ఉండండి, ఏంటే లోపల ఏం చేస్తున్నారు అని బూతులు మాట్లాడి, నోటితో చెప్పలేని బూతులు మాట్లాడండి. మా మెయిన్ డోర్ బద్దలు కొట్టండి.
సిఐ గారు అన్నారంటే మాట మల్లికార్జునరావు గారు.
ఆ.
తలుపు తీస్తారా, బద్దలు కొట్టేయమంటారా? నాళ్ళ బద్దలు కొట్టేశారు. నేను చెప్పాను మొన్నండి.
మా ఫాదర్ వచ్చేదాకా వెయిట్ చేయండి, ఇద్దరు లేడీస్ ఉన్నామని చెప్పిన ఇష్టం వచ్చినట్టు మాట్లాడి తలుపులు బద్దలు కొట్టి మా మదర్ని పీక పట్టుకొని కిచెన్లోకి తోసేసండి. నేను బెడ్రూమ్లో లాక్ చేసుకుంటే బెడ్రూమ్ తలుపు దెబ్బలు బద్దలు కొట్టండి, బాబుని తీసుకెళ్ళిపోయారండి. ఇదంతా సీన్లో సీఐ మల్లికార్జునరావు గారు పిన్ పర్సన్ ఉండి చేయించారండి, బాబుని తీసుకెళ్లేదాకా ఉండి. అదే రోజు ముందు తొమ్మిది గంటలకి వాళ్ళ సత్య సాడ్ లైఫ్ లో పనిచేసే మేనేజర్ ప్రకాష్ తో మా ఫాదర్ మదర్ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టించారండి. ఇలా దొంగ కేసులు పెట్టించి మమ్మల్ని బెదిరిస్తున్నారండి. స్పీకర్ లాంటి పొజిషన్ లో ఉన్న అతను మామూలు అమ్మాయి మీద ఇలా చూపించడం కరెక్ట్ కాదు కదండి.
తూర్పుగోదావరి జిల్లా కపిలేశ్వరపురం మండలం కోరుమిల్లి గ్రామంలో డ్వాక్రా మహిళలపై దౌర్జన్యం చేసిన పోలీసులు స్థానికులను వదలలేదు. దాదాపు యాభై మంది మహిళలను విచక్షణ రహితంగా కొట్టి హింసించిన పోలీసులు స్థానికుడైన వీరబాబు అనే యువకుడిని కూడా అన్యాయంగా అదుపులోకి తీసుకున్నారు. పోలీస్ స్టేషన్కు తరలించి దారుణంగా కొట్టారని బాధితుడు ఆరోపిస్తున్నాడు. కాలి బొటన వేలుపై కొవ్వొత్తులతో అంటించి నరకం చూపారని ఆవేదన వ్యక్తం చేశాడు. గొడవతో ఏ సంబంధం లేని తనను నేరస్తుల్లా హింసించారని, తన కోసం వచ్చిన తండ్రిని కూడా కొట్టారని బాధితులు వాపోతున్నారు.
నిన్నండి ఇక్కడ గొడవ జరుగుతుందని నేను వస్తున్నానండి. ఇక్కడికి ఇంకా నేను ఇంకా సరిగ్గా కూడా ఇక్కడికి ఎంటర్ అవ్వలేదండి. ఇంకా కింద రారువారి గుడి కాడ నన్ను పట్టుకున్నారండి పోలీసులు. ఎదరకొచ్చి నన్ను ఇద్దరు ముందు రౌండ్ అండి, ఎంత ఇద్దరు వెనక రౌండ్ వేసారండి. ప్రెసిడెంట్ గారు నన్ను చూపించి ఏళ్ళు చూపించి ఆయన అట్టుకోమన్నారండి. ఇక్కడ ఏంటంటే అండి, ఇక్కడ మహిళలు ఒక ఇదే ఇదే గొడవ అండి. ఒక ట్వంటీ డేస్ కింద ర్యాంప్ కింద జరిగితే నేను దాన్ని ఎదుర్కొన్నానండి సీఏ గారితో. నేను అదే కసి అని వీళ్ళు చెప్తున్నారండి. కాదండి, ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులు చేసేది అంతా లెఫ్ట్ అండి, మొత్తం అంతా ఇక్కడ చేసేదండి. ఒకసారి నేను ఇక్కడ పీటర్ గారు అండి, ఇక్కడ వాగు తిప్పండి, ఆయన ఒకసారి ఎదుర్కొన్నానండి. నేను ఎదుర్కొంటే ఈ ఈ విషాదాలను చూసండి, ఆ వాళ్ళ నుంచి అండి ఇప్పుడు దాకా కూడా నా మీద కసెట్టుకున్నారండి.
ఇప్పుడు పోలీసులు నేను స్టేషన్ తీసుకెళ్ళి ఏం
డైరెక్ట్ బండి మీద తీసుకుని వెళ్ళండి, ప్రెసిడెంట్ గారు బండి మీద తీసుకుని నన్ను తీసుకుని వెళ్ళండి, స్టేషన్ తీసుకెళ్ళండి, స్టేషన్ తీసుకెళ్ళిన కానీ కొడుతున్నారండి.
కొట్టేసండి స్టేషన్లో తీసుకెళ్ళి కూకోబెట్టారండి. అప్పుడు బాబులు గారు వచ్చండి, కాగితం పట్టుకుని వచ్చండి, బాబులు గారు తోట బాబులు గారు వచ్చండి, అప్పుడు తీసుకుని వచ్చారు. అంతలోకనే విజయలక్ష్మి గారు, ఇప్పుడు లీలాకృష్ణ గారు వీళ్ళందరూ వచ్చారు అన్నమాట అండి.
వచ్చారండి. మా నాన్నగారిని కూడా కొట్టారండి వాళ్ళు.
లేదా ఆనకట్టలు కడతానుకో కావాలంటే ఏ రైతు ఎవరు దానికి అబ్జెక్షన్ పెట్టరండి, ఇస్తాను. ఇప్పుడు రాజధాని ఇక్కడ కాకపోతే ఇంకో చోట ఏర్పరచుకోవడానికి ఏం అవకాశం లేదా? వేరే సోర్స్ లేదా? అవకాశం భూమి కాకుండా మధ్యలో ఏమన్నా పండిస్తారా? అన్ని ఎకరాలు మీరు ఆగం చేసి పంటను ఎక్కడ పండిస్తారు? పంటలో ఎక్కడ మీరు ఏ ఆ పంటను వేరే చోట ఎక్కడన్నా పండించి చూపిస్తారా? ఏమి రుణమాఫీ చేయలేదు. వాణిజ్య పంటలని తెలుసు కదా, మరి ఎందుకు తీసుకుంటున్నారు ఆ భూములు? చాలా తప్పు కదా అది. నువ్వు ఇచ్చేది మాకు ముప్పై ఐదు వేలు వస్తాయి సంవత్సరానికి, సంవత్సరానికి ముప్పై ఐదు వేలు నీ కరెంటు బిల్లు సరిపోద్ది కడతానికి. ఇప్పుడు ఇది ఆగుతుందా ఆగకపోతా అది క్వశ్చన్ కాదు, కానీ మా బాధ మేము వ్యక్తం చేయాలి కదా, ప్రభుత్వానికి తెలపాలి కదా. ఎవరిస్తారండి? ఇప్పుడు వ్యవసాయం చేసేవాడు వ్యవసాయం చేసుకుంటాడు. డాక్టర్ ఉన్నారనుకోండి, డాక్టర్ డాక్టర్ వృత్తి మానుకోని నీకు నెలకి ఇంత ఇస్తాను అంటే డాక్టర్ వృత్తి మానుకుంటారు.
ఇప్పుడు బ్రిడ్జిలు కడతానుకో లేదా ఆనకట్టలు కడతానుకో కావాలంటే ఏ రైతు ఎవరు దానికి అబ్జెక్షన్ పెట్టరండి, ఇస్తారు. ఇప్పుడు రాజధాని ఇక్కడ కాకపోతే ఇంకో చోట ఏర్పరచుకోవడానికి ఏం అవకాశం లేదా? వేరే సోర్స్ లేదా? అవకాశం భూమి కాకుండా మధ్యలో ఏమన్నా పండిస్తారా? అన్ని ఎకరాలు మీరు ఆగం చేసి పంటను ఎక్కడ పండిస్తారు? పంటలో ఎక్కడ మీరు ఏ ఆ పంటను వేరే చోట ఎక్కడన్నా పండించి చూపిస్తారా? ఏమి రుణమాఫీ చేయలేదు. వాణిజ్య పంటలని తెలుసు కదా, మరి ఎందుకు తీసుకుంటున్నారు ఆ భూములు? చాలా తప్పు కదా అది. నువ్వు ఇచ్చేది మాకు ముప్పై ఐదు వేలు వస్తాయి సంవత్సరానికి, సంవత్సరానికి ముప్పై ఐదు వేలు నీ కరెంటు బిల్లు సరిపోద్ది కడతానికి. ఇప్పుడు ఇది ఆగుతుందా ఆగకపోతా అది క్వశ్చన్ కాదు, కానీ మా బాధ మేము వ్యక్తం చేయాలి కదా, ప్రభుత్వానికి తెలపాలి కదా. ఎవరిస్తారండి? ఇప్పుడు వ్యవసాయం చేసేవాడు వ్యవసాయం చేసుకుంటాడు. డాక్టర్ ఉన్నారనుకోండి, డాక్టర్ డాక్టర్ వృత్తి మానుకోని నీకు నెలకి ఇంత ఇస్తాను అంటే.
మూడు రోజుల క్రితం ఎలుకలు కరవటంతో పసిబిడ్డ మరణించిన సంఘటనతో మేల్కొన్న గుంటూరు ప్రభుత్వాసుపత్రి అధికారులు ఎలుకల వేటకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. తూర్పుగోదావరి నుంచి ప్రత్యేకంగా వచ్చిన ఓ పది మంది బృందం ఆసుపత్రుల ఆవరణలో భారీ ఎత్తున ఎలుకలను పట్టుకున్నారు. దీనిపై మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ రవీందర్ అందిస్తారు. రవీందర్, చెప్పండి, మూడు రోజుల క్రితం జరిగిన ఘటనతో అధికారుల్లో చలనం కలిగిందని భావించవచ్చా?
ఖచ్చితంగా నీలిమ, ఎందుకంటే రెండు రోజుల క్రితం ఏదైతే ఘటన చోటు చేసుకుందో ఒక పసికందు ఎలుకల దాడిలో చనిపోయిన ఘటనకు సంబంధించి మొత్తానికి రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరిచింది. ముఖ్యంగా ఎలుకల వేటను ప్రారంభించింది. ఈ నేపథ్యంలోనే ఈ రోజు తెల్లవారుజాము నుంచి కూడా ప్రత్యేకంగా ఒక బృందాన్ని తీసుకొచ్చి మరి ఎలుకలను వేటాడుతున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. ఇప్పటి వరకు దాదాపు ఎనభై ఐదు ఎలుకల వరకు ఇక్కడ పట్టుకోవడం జరిగింది. మరికొన్ని కూడా పట్టుకునేందుకు ప్రయత్నం చేస్తున్నారు. తూర్పు గోదావరి జిల్లా నుంచి వచ్చిన ప్రత్యేకంగా ఒక పది మంది వరకు వచ్చిన సభ్యులతో కూడిన టీము ఈ కార్యక్రమానికి దిగింది. ఒక్కొక్క ఎలుక రూపాయలు చొప్పున కాంట్రాక్ట్ కూడా ఇప్పుడే కేటాయించింది. ఆ నేపథ్యంలో ఎలుకల పట్టే కార్యక్రమాన్ని ఇక్కడ చేపట్టింది. ఇక్కడ ఉన్న జీజీహెచ్ ఇంత వంద సంవత్సరాల చరిత్ర ఉందని గొప్పగా చెప్పుకున్న జీజీహెచ్ లో చివరికి ఎలుకలను పట్టుకోవాల్సిన దుస్థితి ఏర్పాటు కావడంపై ఇక్కడ ఉన్న పేషెంట్స్ తో సహా ఇతర ప్రాంతాల వాళ్ళు కూడా చూసి నవ్వుకుంటున్నారు, విస్తుపోతున్నారు, ముక్కున వేలేసుకునే పరిస్థితిని ఇక్కడ జీజీహెచ్ లో ఉన్న అధికార యంత్రాంగం తీసుకొచ్చిన ఆ దృష్టిని చూసి అందరూ నవ్వుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఏదైతే పసికందు పది రోజుల పసికందు ఎలుకల దాడుల్లో చనిపోయిన ఘటన మాత్రం మొత్తం అందరినీ సిగ్గుతో తలదించుకునే లాంటి వ్యవహారంగా కనిపిస్తున్న నేపథ్యంలో చివరికి మంత్రి కూడా అదే వ్యాఖ్యలు చేశారు, సిగ్గుతో తలదించుకుంటున్నారన్నారు. చివరికి నిన్న ముఖ్యమంత్రి కూడా ఇదే ఇదే తరహాలో వ్యాఖ్యలు చేశారు. నా దరిద్రం బాగాలేకపోతే ఎలుకలు వచ్చి ఓ పసికందును చంపడం ఏంటంటూ కూడా ముఖ్యమంత్రి స్థాయిలో వ్యాఖ్యలు చేశారంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో గుంటూరు జీజీహెచ్ లో అర్థం చేసుకోవచ్చు. అయితే మొత్తంగా అయితే మీరు అన్నట్టు ప్రభుత్వంలో ఒక స్పందన అయితే కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఎలుకలను వేటాడేందుకు ప్రత్యేకంగా ఒక బృందాన్ని తీసుకొచ్చి ఇక్కడ చేపట్టింది. నీలిమ.
Thank you Ravinder.
డబ్బులు ఇస్తారు, ఆస్తులు మొత్తం రాయించుకుంటారు, స్థిరాస్తుల పత్రాలు తీసుకుంటారు, వడ్డీ మీద వడ్డీ, చక్రవడ్డీ, తర్వాత ఇంకేమైనా పేరుతో వడ్డీలుంటే ఆ వడ్డీలను డబ్బులు తీసుకున్న వారిపై వడ్డిస్తారు. వడ్డీలు తీసుకున్న వారి కష్టాలు జుర్రుకుంటారు. అంతటితో వదలరు, ఇంకా డబ్బులు కట్టాలంటూ లేకపోతే అంతే సంగతులంటూ దందాకు దిగుతారు, వ్యభిచారం చేయిస్తారు, పొలిటికల్ పలుకుబడిని ఉపయోగించుకుని హల్చల్ చేస్తారు. మీరే చూడండి, కాల్మనీ కేటగాళ్లు వడ్డీకి డబ్బులు తీసుకున్న వారిని ఎలా బెదిరిస్తున్నారు.
సాయంత్రం లోపు చూడకపోతే రేపు పొద్దున కృష్ణ గారి నోటు ఒక చెక్కు ఒక ఐదు లక్షలు చేసేస్తా, నీకు అర్థమైపోతుంది. నీకు లాభం లేదు. నువ్వు అన్ని ఇంకా మారలా, నువ్వు అన్ని అబద్ధాలు చెప్తున్నావు.
ఏంటండి? ఏం అబద్ధాలు చెప్పానండి? నీ దగ్గర డబ్బులు.
నీ వల్ల అవదమ్మా, నువ్వు చేతులారా చేసుకున్నావు అన్నీ, నీకు అసలు ఆకలిగా ఉంది.
అవునండి, నేను ఇప్పుడు డబ్బులు కడతాను అంటున్నాను కదండి, ఇంకా ఏంటండి మళ్ళీ చేతులారా చేసుకున్నాను అంటున్నావు?
మొత్తం లెక్క నువ్వు మొత్తం లెక్క చూసి అన్ని కడితే వాళ్ళు చెక్కులు నోట్లు తీసుకొస్తా. వెళ్ళి అక్కడ బీసెంట్ ఢిల్లీ మూడు డబ్బులు వాళ్ళకి ఇచ్చేస్తే చక్కగా మొత్తం అన్ని లక్ష రూపాయలు మొత్తం కట్టేసి చక్కగా కట్టుకున్నావు అనుకో, నేను నా వల్ల నీకు ఏమి ఇబ్బంది ఉండదు, ప్రశాంతంగా పడుకో.
అదేనండి, మొత్తం కలిపి కాలమని తీసుకున్న యాభై వేలు, ఈ లక్ష రూపాయలు. ఏమండి, లక్షన్నరకి లక్షన్నరకి వాళ్ళకి అమ్మేస్తారండి.
నాకు నాకు డబ్బులు కావాలమ్మా. ఇప్పుడు నువ్వు డబ్బులు ఇచ్చావు, వాళ్ళు ఇస్తారు చెక్కులు నోట్లు.
నేను అప్పుడు కూడా మీకు చెప్పాను కండి, ఈ డబ్బులు నేను ఈ డబ్బులు తీసుకుంటున్నాను, ఈ కాగితాలు ఎవరికి అమ్మొద్దండి, నేను మీ మీద నమ్మకంతో ఇది తీసుకుంటున్నానని చెప్పానుగా.
ఇప్పుడు నువ్వు అవదు, నీకు అవదు. నువ్వు మాటలు నా
ఇది మామూలుగా చిన్న వడ్డీ కాదు, కాలమనియే కదా, నాకు భయంగా.
అది నువ్వు ముందు చూసుకోవాలి. పెళ్లి చేసుకునేటప్పుడే మంచి అమ్మాయిని చేసుకోవాలి. టూ నైన్టీ ఫోర్ తెచ్చుకున్నావు అనుకో, అన్ని కేసులు అవుతాయి, తలకాయ నొప్పులు అవుతాయి. అర్థమవుతుందా నీకు? ఏంటి అనుకుంటున్నావు నువ్వు?
అదేనండి, ఇప్పుడు వడ్డీకి ఇంత వడ్డీ కట్టలేకే నేను భయం వేసి వేరే వాళ్ళని అడుగుతున్నా మీ దగ్గర.
సరే, నీ భయం వేసిందో దడుచుకున్నావో మైండ్లోకి వచ్చిందో లేకపోతే అందరిలాగా చేద్దాం అనుకున్నా, నాకు అనవసరం. నువ్వు చక్కగా వచ్చి డబ్బులు ఇస్తే ఇవ్వు.
ఏమండి, నేను ఒక మాటనండి, నేను కట్టట్లేదండి, మొన్న ముప్పై వేలు కట్టలేదా?
ఒక మాట కాదు, నువ్వు కృష్ణ డబ్బులు ఎవరికి ఇచ్చావో తెలీదు. ఈ అమ్మాయి మున్ని డబ్బులు అసలు ఇది కనపడుతున్నా, దీన్ని వాళ్ళు లోన్ వేయించేస్తా. మున్ని కట్టే సంగతి చెప్తావు. ఇప్పుడు ఆరు నెలల మట్టి కడతంటే పెద్ద రంగనాథలాగా మాట్లాడుతున్నావు నువ్వు.
నేను కాలమనీలు కూడా కట్టానండి, కాలమనీలు కట్టి
ముప్పై వేలు కట్టలేదన్నా నాకు కట్టావా నువ్వు? కాదు మా అమ్మాయి పెళ్ళికి ఇచ్చావా, మా అబ్బాయి పెళ్ళికి ఇచ్చావా? ఒక మాట చెప్పు, నేను కట్టలేను.
ఇన్ని లక్షలు తీర్చిందని నేను లక్షన్నరకి నేను ఎగ్గొట్టనండి.
నువ్వు కోటి రూపాయలు తెచ్చుకోమ్మా, నేను మధ్యవర్తున్నాను, నేను ఇబ్బంది పడుతున్నాను. అర్థమవుతుందా? రెండు రెండు మాటలు పక్కన ఎవరైనా ఉన్నారా? ఫోన్ రికార్డింగ్ చేస్తావా? చేసుకో. ఆతులు కూడా చేయలేవు నువ్వు, ఏదో అనుకుంటున్నావేమో. అర్థం.
కావాలా మీకు? బీజేపీ వాళ్ళకి ఏం కావాలి? బీజేపీ వాళ్ళకి ఏం కావాలన్నా ఈ రాష్ట్రంలో ఉండడానికి అర్హత లేదు మీకు. మీకేం కావాలి? కాదయ్యా, మీకేం కావాలని? మీ నరేంద్ర మోడీ గారు చేసిన అన్యాయానికి మీరు ఇక్కడ సమర్థిస్తారా? మీరు మీకేమన్నా కొంచెమైనా సిగ్గుందా మీకు? మీకు ఒక కమిట్మెంట్ ఉందా రాష్ట్రం అంటే? ఏమమ్మా ఏం కావాలి నీకు? ఏం కావాలమ్మా? మీ నరేంద్ర మోడీ గారు చేసిన నువ్వు అవమానపడాలి, సిగ్గుపడిపోవాలి మీరందరూ. ఇంకా ఎట్లా ఇంట్లో నుంచి బయట వస్తున్నారు మీరు? రాష్ట్రానికి ద్రోహం చేసిన వ్యక్తి నరేంద్ర మోడీ.
డౌన్ టౌన్ కాదయ్యా, మిమ్మల్ని కొడతారు, జాగ్రత్తగా ఉండండి. లేనిపోని ప్రాబ్లం పెట్టుకోదండి. ఇక్కడ పెట్టుకుంటే మీరు ఫినిష్ అయిపోతారు. మీరు ఈ గడ్డ మీద ఉన్నారు. ఏమ్మా ఏం కావాలి నీకు? ఎందుకమ్మా నువ్వు ఎంఆర్ఐ చేసుకుంటావు? ఏం చేశాడు మీ నరేంద్ర మోడీ? ఆ చేశాడమ్మా, మూత చేశాడు అందరినీ, గుర్తుపెట్టుకో. రాష్ట్రాన్ని, దేశాన్ని, రాష్ట్ర మీరు బయట వస్తే మిమ్మల్ని వదిలిపెట్టరు పబ్లిక్, మర్యాదగా ఉండు. బయట వస్తే వదిలిపెట్టరు, చాలా సమస్యలు వస్తాయి మీకు. మేము బెదిరించినాము, చెప్తున్నా విషయం చెప్తున్నా. నిన్న కూడా లాఠీ చార్జ్ చేశారు ఇక్కడ ఢిల్లీలో ఉద్యమం చేసేవాళ్ళని. ఏమన్నా ఉందా మీకు కొంచెమైనా? మన రాష్ట్రాన్ని ఉందా? ఈ జన్మభూమి మీద ఉన్నారు, ఈ నీళ్లు తాగుతారు, ఈ గడ్డ మీద ఉన్నారు. మీ కమిట్మెంట్ ఉండాలి కదా. ఎల్లమ్మా ఎల్లు, అందుకమ్మా ఎల్లమ్మ మంచిగా అది.